తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి భద్రాచలం వచ్చి బోటు ఏజెంట్ ఆఫీస్ వద్ద టికెట్లు తీసుకుని విఆర్పురం మండలం పోచవరం బోట్ పాయింట్ వద్ద వెళ్ళగా లాంచీలు లేవని చెప్పడంతో ఆందోళనలకు దిగిన పర్యాటకులు సుమారు రెండు వందల మంది పర్యాటకులు లాంచీ లేక సాయంత్రం వరకు ఎదురుచూసి భోజనం లేక ఎవరికీ చెప్పకుండా ఫోన్ సిగ్నల్స్ లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరకు సాయంత్రం భద్రాచలం చేరుకుని ఉమామహేశ్వరి బోటు ఏజెంట్ ఆఫీస్ వద్ద ఆందోళన చేశారు. చాలా దూర ప్రాంతాల నుంచి ట్రైన్లు, బస్సుల ద్వారా వచ్చి రెండు వేలు మూడు వేల రూపాయలకు రూములు తీసుకుని పదిహేను వందలతో బోట్ టికెట్ కొనుక్కొని వెళ్ళగా అక్కడ బోట్లు లేవని చెప్పడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలిపారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని ఇలాంటి బోటు ఏజెంట్ల లైసెన్సులు రద్దు చేయాలని కోరారు.
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం. మన స్టూడెంట్స్ కదా, హాలిడేస్ ఉన్నాయి వీకెండ్ అనేసి. నిన్న పొద్దున రాగానే మేము తీసుకుంది ఫస్ట్ రూమ్లు కూడా కాదు, టికెట్లు, బోటింగ్ టికెట్లు. పొద్దున ఏడున్నరకు ఫోన్ చేస్తామని అన్నారు. ఏడున్నర కాదు, పదకొండు ఎనిమిది గంటలకు ఫోన్ చేసి అక్కడున్నాయి, పొద్దున వచ్చి పిక్ చేసుకుంటామన్నారు. లేదు, టిఫిన్ పెడతామన్నారు. అక్కడికి పోయినాక ఫుడ్ కూడా లేదు. తొమ్మిది గంటలకు స్టార్ట్ అయినాయి వీడికి వెహికల్స్ అన్ని.
ఆగండి ఆగండి మీరు. ఆ.
డిన్నర్ పక్కన పెట్టు, డిన్నర్ తెలియదు, లంచ్ స్నాక్స్ అన్నారు. పొద్దున తొమ్మిది గంటలకి నుంచి వెహికల్ స్టార్ట్ అయినాయి. అడ్జస్ట్ అయ్యి పోవాలంట వెహికల్లో కూడా పన్నెండు మంది ఎక్కాలంట ఒక్క వెహికల్లో, అది కూడా అంటున్నారు. ఆడికి పోయినాక ఆడికి పోయినాక మేము అడిగితే టిఫిన్ లేదంట, టిఫిన్లు అయిపోయినాయంట, టీలు లేవు, ఏం లేవు. ఆడికి పోయి వెయిట్ చేసి అన్నం ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే బోటులు లేవంట. ఇక్కడికి వచ్చినాక కథలు పడుతుండే బోట్ ఖరాబ్ అయిందని. రెండు వేలకు ఒక్క రూపాయి తగ్గి అన్నాడు స్టూడెంట్స్ అన్నా కూడా. ఎందుకు ఒకటే ఇప్పుడు మేము నార్మల్ రీఫండ్ ఇస్తా అంటే మాకు డబల్ రీఫండ్ కావాలి.
ఎంతమంది ఉన్నారండి మీరు?
మేము మేము పదకొండు మంది ఉన్నాం బ్యాచ్ అంతా, ఇక్కడ మొత్తం రెండు వందల మంది ఉన్నారు. ఎందుకు ఊరుకుంటాం మేము? ప్రతి ఒక్కడైనా టికెట్లు మేము పుక్కట్లో కట్టాం మా పైసలు.
చూడకుండా వచ్చేసారు మీరు.
ఏందన్నా ఏం చూడలే మేము ఆడ.
వెళ్ళి తిరిగి చూ ఆ,
ఆడ ఇంకా ఏమన్నా డ్రైవర్ల మీద కన్నా మేము డ్రైవర్ మాకేం సంబంధం లేదంటారు. సిగ్నల్ లేవు, ఏం లేవు, ఏం చేయాలి మేము ఆడ తెలియని ప్లేస్లలో అడవిలో తీసుకోవాలి.
అవును.
ఎస్ఐ మాట్లాడితే ఆయన మాకేం తెలియదు, మాకేది సంబంధమే లేదని అంటాడు. మీరు అడిగి పోయి మాట్లాడుకోండి అంటాడు. ఏజెన్సీ దగ్గరకు వస్తే టికెట్ల పైసలు ఇస్తా అంటాడు. మేము ఎందుకు కట్టినా మరి పుక్కట్లో కట్టినామా నిన్న?
మేము కరీంనగర్ నుంచి భద్రాచలం టెంపుల్కి వచ్చి పాపికొండలు చూద్దామని వెళ్ళాము. ఇక్కడ టికెట్ తీసుకున్నాము, ఒకరికి పద్నాలుగు వందల యాభై చొప్పున. మొత్తం సెవెన్ మెంబర్స్ ఉన్నాము. అక్కడికి పోయేటోళ్ళకి అక్కడ ఏమీ లేదు, అసలు ఎవరు రెస్పాండ్ కాలేదు, ఏమీ లేదు. అక్కడ బోట్లు లేవు, ఏమి లేవు. అక్కడ లొల్లి పెట్టారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడం లేదు, రిఫండ్ డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడం లేదు. మమ్మల్ని బెదిరిస్తున్నారు, పోలీసు వాళ్ళని పెట్టి బెదిరిస్తున్నారు. ఇది విషయం అండి. మాకు డబ్బులు ఇచ్చి మాకు కోఆపరేట్ చేయండి మీరు.
డ్రైవర్లకి ఇచ్చిండు, డ్రైవర్లకి ఇచ్చి వదిలేసేయండి.
At least educated people, what is what అనేసి మాకు ఐడియా ఉంటది.
తిండి లేదు. మేమే చూసుకుంటామన్నారు.
ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఆగారు, ఒర్రుతున్నారు.
పదిహేను వందల టికెట్ తీసుకున్నారు మనిషికి. పది మందికి పదిహేను వేలు పైన తీసుకున్నారు.
ఏంటమ్మా ఏమైంది అన్న మినిమం కామన్ క్వశ్చన్ అండి. వెళ్ళడం, పైసలు ఇవ్వండి, తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని.
తిండి అన్నారు, బ్రేక్ఫాస్ట్ అన్నారు, లంచ్ అన్నారు, ఈవినింగ్ స్నాక్స్ అన్నారు.
మేము ఇలాంటివి చాలా చూసాము. మార్నింగ్ నుంచి వెళ్ళినామన్నా అసలు ఒక రాంచరీ సరే ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఎస్ఐ అయి ఉండి మేమేం చేయమమ్మా, నా దగ్గర సెకండ్ ఆప్షన్ లేదు, నువ్వు వెళ్ళి అక్కడ అడుక్కోపో అంటే ఎవరికి అడుగుతారు?
అవి ఏం లేవండి. పెద్దలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు
కామన్ పీపుల్ కనిపించట్లేదా? అసలు బోట్సే లేవండి.
ఉన్నారు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి జ- చలికి జ్వరం వచ్చినా కానీ సరే వెళ్దాము వెళ్దాం కదా, ప్లాన్ చేసుకున్నాం, మన పైసలు కట్టాం కదా అని అనుకున్నాం. అక్కడ పోతే అక్కడ సిఐ ఎస్ఐని పెట్టి మీ దిక్కున చోట చెప్పుకోపోండ్రి, ఇక్కడ మా ఇష్యూ కాదు, ఇది మా గవర్నమెంట్ కాదు, ఇది ఏపీ గవర్నమెంట్ అని చెప్పి వదిలేసి ఇక్కడికి వచ్చి వీళ్ళని ఏమని అడిగితే పోలీసులను పిలిచి ఆయన ప్రొటెక్షన్ ఇస్తారు. మరి ఇంతమంది పిచ్చోళ్ళ వచ్చింది, లేకపోతే నాన్ లోకల్ కదా వీళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు కదా, ఏం చేస్తే పడతారు అనుకున్నా వచ్చింది. మళ్ళీ అన్ని దబాయిసీ చేస్తారు. అక్కడ చూడండి పోలీసులను ఎట్లా మేనేజ్ చేస్తారు.
ప్రతిదీ ఫ్రాడే సార్, ప్రతిదీ ఫ్రాడే, ప్రతిదీ స్కామే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్కామే.
మీరు ఒక్కసారి అటు పోలీసులను చూడండి ఎంత స్కామ్. వెయ్యి రూపాయలు ఉన్న రూమ్ కి రెండు వేలు తీసుకొని, వెయ్యి రూపాయలు ఉన్న టికెట్ కి రెండు వేలు తీసుకొని ఇక్కడ చేస్తారు.
మీకు ఎక్కడికి వెళ్ళినా స్కామే. మీరు ఒకసారి రూమ్స్ కూడా చూడండి ఎంత దరిద్రంగా ఉంటాయో ఇక్కడ.
అక్కడ రూమ్ చూడండి, దరిద్రమైన రూములు, ఫెసిలిటీ లేదు, ఏం లేదు.
Three thousand two hundred minimum per one day, only for one day.
అయ్యొచ్చు. నేను ఒక్కని కాదు, రెండు వందల మంది చూడండి ఎట్లున్నారు బయట. అక్కడ చూడండి లోపల ఎట్లా ప్లాన్ చేసి హాలిడేస్ ఉన్నాయి కదా అని ప్లాన్ చేసుకొని వచ్చినాం. సరే ఇప్పుడు డబ్బులు పోతే పోయండి, సమయం ఎవరిస్తారు? మేము అన్ని ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు అన్ని బుక్ చేసుకునే కదా వస్తాం మేము.
అవును.
ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు రేపు రండి, ఎల్లుండి రండి అంటే ఇక్కడ చెప్పే అసలు పట్టించుకునే నాదుడే లేదండి. ఏమనంటే ఇది ఏపీ, ఇప్పుడు చూడండి ఏపీ గవర్నమెంట్ అంటే అక్కడ చూడండి వీళ్ళు ఏమంటారు, అది ఏపీ గవర్నమెంట్, మేము ఏం చేయలేం. మా మా అన్నయ్య లాయర్ అండి, ఆ, మా మా బ్రదర్కి తెలిసిన వాళ్ళు పోలీసులు ఉన్నారు, సిఐ సార్ ఉన్నారు. అన్న ఒకసారి ఇట్లా ప్రాబ్లం అన్న ఫోన్ చేసి ఫోన్ చేసి ఇస్తే ఇది పిఎస్ కాదు, మా సిఐ కాదు, అసలు మా ప్రాబ్లం వినట్లేరు.
At least required persons call చేసిస్తే కూడా పిఎస్ వాళ్ళు పిఎస్ డిపార్ట్మెంట్ అయ్యండి కాల్ మాట్లాడడం ఏంటో వాళ్ళు
మేము మాట్లాడము, దిక్కున్న చోట చెప్పుకోండి, వాళ్ళతోనే ఫోన్ చెప్పండి అంట.
అట్లీస్ట్ కాల్ మాట్లాడట్లేదు సేమ్ డిపార్ట్మెంట్.
కాల్ మాట్లాడ.